మిరపను చూస్తే కన్నీరే అంటూ ఈనాడు నంద్యాల ఎడిషన్లో శనివారం ఒక వార్త వచ్చింది. అదేంటో చూద్దాం. కోవెలకుంట్ల news today. మిరప సాగు చేసిన రైతులకు కన్నీటి కష్టాలు తప్పడం లేదు. గతేడాది నుంచి ఈ పంట సాగు చేసిన రైతులకు కష్ట నష్టాలు ఎదురవుతూనే ఉన్నాయి. వర్షాలు లేకపోవడంతో పోయిన సంవత్సరం, ఈ ఏడాది తెగుళ్లు విజృంభించడంతోనూ పంట దిగుబడిపై ప్రభావం పడింది. లక్షలు పెట్టుబడి పెట్టిన పంట సాగు చేస్తే ఒకవైపు దిగుబడి రాక, మరోవైపు మార్కెట్లో ధర లేక మిరప రైతులు కుదేలవుతున్నారు. ప్రస్తుతం ఉన్న ధరలకు కనీసం పెట్టుబడులు కూడా దక్కేలా లేవని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సాధారణం కంటే తక్కువే. కోవెలకుంట్ల వ్యవసాయ సబ్ డివిజన్ పరిధిలో 4746 హెక్టార్లు సాధారణ విస్తీర్ణం కాగా 3910 హెక్టార్లలో మాత్రమే పంట సాగైంది. విత్తనాలు, నారు, సేద్యాలు, ఎరువులు ఇలా అన్నీ కలుపుకొని ఎకరాకు 2.5 నుంచి 2 లక్షల వరకు పెట్టుబడి అయింది. ప్రస్తుతం పంట కోత ముమ్మరంగా జరుగుతూ ఉంది. ఎకరానికి 25 నుంచి 30 క్వింటాళ్లు రావాల్సిన దిగుబడులు 10 నుంచి 12 క్వింటాళ్లు మాత్రమే పరిమితం అవుతున్నాయని రైతులు చెబుతున్నారు. పంటను దోమ, నల్లి, బింగి తెగులు ఆశించడంతో దిగుబడులు బాగా తగ్గాయి. ప్రస్తుతం మార్కెట్లో క్వింటా 10 నుంచి 13 వేలు మాత్రమే ఉంది. రెండేళ్ల కిందట క్వింటా ధర 23,000 నుంచి 26,000 వరకు ఉండగా గతేడాది క్వింటా ధర 14,000 నుంచి 17,000 వరకు ఉంది. ఈ ఏడాది ధరలు బాగా తగ్గడంతో కనీసం పెట్టుబడులు కూడా దక్కవని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు వస్తున్న దిగుబడులు, ఉన్న ధరలు కౌలు రైతులు మరింత తీవ్రంగా నష్టపోవాల్సిందేనంటున్నారు. 10 క్వింటాళ్లకే పరిమితం సీను రైతు. 4 ఎకరాలు కౌలుకు తీసుకొని మిరప పంట సాగు చేశా. సేద్యాల నుంచి కోత వరకు సుమారు 2.5 లక్షలు పెట్టుబడిగా పెట్టా. ఈ ఏడాది ఎకరాకు 25 క్వింటాలు రావాల్సిన దిగుబడి తెగుళ్ల బారిన పడి ఇబ్బందులకు గురైంది. కేవలం ఎకరాకి 10 క్వింటాళ్లకే దిగుబడి పరిమితమైంది. రెండేళ్ల నుంచి ధరలు, దిగుబడి తగ్గుతుండటంతో వరుసగా నష్టాలు ఎదురవుతున్నాయి అని ఆయన చెప్పారు.